ఉస్మానియా విశ్వవిద్యాలయం హాస్టల్కి సంబంధించిన ఒక వివాదం తెర మీదకి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక నీటి కొరత, విద్యుత్ కొరతతో విద్యార్థులు ఖాళీ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి సరైన భోజనం కూడా పెట్టలేని పరిస్థితి ఈ కారణాల వల్ల అని వార్డెన్ నోటీస్ జారీ చేశారు. జెన్యున్గా ఆ ప్రాబ్లం ఉందా? నోటీసులో పేర్కొన్న సమస్య నిజంగా విద్యార్థులు ఎదుర్కొంటున్నారా? విద్యార్థుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Osmania University హాస్టల్ మరొకసారి సంక్షోభంలో పడిన సందర్భం కనిపిస్తోంది. ఇక వాటర్ స్కేర్సిటీ, కరెంటు సమస్యతో హాస్టల్ మూసివేస్తుందని చెప్పి వార్డెన్ నోటీస్ జారీ చేశారు. దీంతో చాలామంది హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు అగమ్య గోచరంలో పడిన సందర్భం కనిపిస్తుంది. ఏముంది, ఏం చేయబోతున్నారు, ఎలా స్పందించబోతున్నారు తెలుసుకుందాం. చిన్న చెప్పరా, ఏమైంది అసలు? ఈ నోటీస్ వల్ల మీకేమైనా నష్టమా? హాస్టల్లో ఉండనిస్తారా, మిమ్మల్ని వెకెట్ చేయమని చెప్తున్నారా? ఏంటి అసలు జెన్యున్గా ఆ ప్రాబ్లం ఉందా?
అసలు నోటిఫికేషన్స్ వేస్తున్నారు, వేసి నోటిఫికేషన్ ద్వారా మేము లైబ్రరీ కోసం వచ్చాము కదా, లైబ్రరీ యూజ్ చేసుకొని ఏదైనా కాంపిటేటివ్ కోసం వచ్చిందే మేము ఉస్మానియాకి. ఈ కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యే సందర్భంలో మీరు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోవాలి అని ఖచ్చితంగా మా మీద డిమాండ్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. వాటర్ గిన అందుబాటులో ఉండడం లేదు. వాటర్ కోసం ఎన్నో ధర్నాలు చేయడం గిన జరుగుతుంది, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు.
అవును, 2 డేస్ బ్యాక్ ధర్నా చేశారంట కదా. What about power?
Power గిన నార్మల్గానే ఉంటుంది, ఉన్న ఒక 4-5 అవర్స్ మాత్రమే ఉంటుంది, తర్వాత ఉండట్లేదు.
మేడం చెప్పండి, ఏంటి నిజంగా జెన్యున్గా వార్డెన్ నిన్న నోటీసులో పేర్కొన్న సమస్య ఉందా హాస్టల్లో?
వాటర్ ప్రాబ్లం అయితే ఉంది బ్రదర్. మళ్ళీ సేఫ్టీ కూడా లేదు ఇక్కడ. ఇటు అంటే ఇక్కడ లైట్స్ కూడా లేవు. ఫుడ్ ప్రాబ్లం కూడా ఉన్నది ఇక్కడ. ఫుడ్ అసలు బాగుండదు. అసలు రైస్ ఎట్లుంటుందంటే ఉడికి ఉడకనట్టు ఏదో రేషన్ రైస్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి విద్యార్థులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. ఇప్పుడు ఇక్కడనే కాదు, ఒక 200-300 కిలోమీటర్ల దూరం నుంచి వస్తారు. వాళ్ళు ఎక్కడ బయట హాస్టల్లో మనీ పే చేయలేక ఎంతో కష్టపడి ఇక్కడ సీటు కొట్టుకొని వాళ్ళు వచ్చి ఉంటున్నారు. చాలామంది ఇప్పుడు ఈ కోర్సులో డిపార్ట్మెంట్లలో ఈ కోర్సులు చేస్తారు. వాళ్ళు కాంపిటేటివ్గా కూడా ప్రిపేర్ అవుతుంటారు ఆఫ్టర్నూన్ నుంచి. ఇప్పుడు గ్రూప్ 1 గ్రూప్స్ ఉన్నాయి, డిఎస్సి ఉన్నది. ఇప్పుడు వాళ్ళని వెకేట్ చేయమంటే వాళ్ళు ఎటు పోతారు? ఇప్పుడు ఇంటి దగ్గర బుక్స్ ఉండవు, ఫెసిలిటీస్ ఉండవు, పనులు ఉంటాయి ఇంటి దగ్గర. ఇప్పుడు పేరెంట్స్ని చూస్తూ ఎవరు ఖాళీగా కూర్చోలేరు కదా, ఏదో ఒక పని చేయాల్సి వస్తుంది, వాళ్ళకి టైం ఉండదు. అదే ఇక్కడ ఉంటే వాళ్ళు వాళ్ళ ఫోకస్ మొత్తం స్టడీ పైననే పెడతారు. అట్లా వెకేట్ అంటే వాటర్ ప్రాబ్లంకి ట్యాంకర్స్తోని ఫుల్ఫిల్ చేయొచ్చు అని మేము అనుకుంటున్నాం. మాకు హాస్టల్ ఇవ్వాలని మేము అడుగుతున్నాం.
ఓకే, నిన్న హాస్టల్ వెకేట్ చేయాలని చెప్పి నోటీస్ ఇష్యూ చేశారు. దానికి కారణాలు కూడా 2 చూపించారు, వాటర్ స్కేర్సిటీ, పవర్ ప్రాబ్లం. నిజంగా అవి జెన్యున్గా ఉన్నాయా ఉస్మానియాలో?
ఎలక్ట్రిసిటీ అయితే ఇప్పుడు మాది సెంటినరీ హాస్టల్. మా హాస్టల్లో అయితే ఉన్నది, మంచిగా ఉన్నది, ఏం ప్రాబ్లం లేదు. బట్ వాటర్ ప్రాబ్లం అయితే ఉన్నది.
కానీ ఇప్పుడు గవర్నమెంట్ అయితే లేదు, మేము మీకు హాస్టల్ ప్రొవైడ్ చేస్తాము, మెస్ కూడా ప్రొవైడ్ చేస్తాము అని గవర్నమెంట్ నుంచి బట్టి సార్ అయితే చెప్పిండ్రు. కానీ అది అఫీషియల్గా అనౌన్స్మెంట్ కాలేదు. అది కావాలని మేము అడుగుతున్నాం.
పవర్ మీకు 24 అవర్స్లో వాటర్ ఎన్ని గంటలు వస్తున్నాయి?
వాటర్ ఇక ఒక్కోసారి సడన్గా ఆఫ్ అవుతాయి. ఈరోజు మార్నింగ్ 8కు ఆఫ్ అయినాయి. ఇంకా ఎప్పుడు వచ్చినాయో మాకు తెలియదు, మేము కాలేజ్కి వచ్చేసినాం. ఇప్పుడు మా సీనియర్స్ అక్క వాళ్ళు వాళ్ళకైతే చాలా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిన పని వాళ్ళకు మొన్న ఆఫ్టర్నూన్ నుంచి వాటర్ బంద్ అయింది. ఇప్పుడు లేడీస్కి చాలా అవసరాలు ఉంటాయి కాబట్టి వాటర్ ప్రాబ్లం అయితే ఉన్నది వాళ్ళకు.
ఏం చెప్తారు మీరు ఇటు వార్డెన్ కానీ, ఏం మీరిచ్చే సూచన ఏంటి?
నేను ఇచ్చే సూచన అంటే ఇప్పుడు వాటర్ ప్రాబ్లం, కరెంట్ ప్రాబ్లం అని మమ్మల్ని వెకేట్ చేయమంటున్నారు. ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అంటే వాటర్ ట్యాంకర్స్తో ఫుల్ఫిల్ చేయొచ్చు. ఇంకొకటి ఫుడ్ మంచిగా పెట్టాలి. కొంచెం ఇటు నుంచి అటు 3 హాస్టల్స్ బాయ్స్ హాస్టల్స్, ఒకటి గర్ల్స్ హాస్టల్, అది కూడా కార్నర్లో ఉంది కాబట్టి స్ట్రీట్ లైట్స్ వేపియాలి. వాటర్ కొంచెం మాకు కూల్ వాటర్ లేవు, ఆ వాటర్ కూడా మాకు ఫెసిలిటీ పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నిన్న వార్డెన్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. ఆయన ప్రధానంగా రెండు కారణాలు. నిజంగా అలాంటి సమస్య ఉందా హాస్టల్లో?
ఉంది. ఉంటేనే కదా ధర్నాని అంతమంది గర్ల్స్ బయట కూర్చొని ధర్నా చేసిండ్రు నైట్. అంటే సడన్గా గర్ల్స్ మీ కదా అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అట్లా సడన్గా వాటర్ అనేది రాకపోవడం అనేది కరెక్ట్ కాదు. మళ్ళీ ఇప్పుడు హాస్టల్స్ ఖాళీ చేయాలి అని చెప్తుర్రు. అంటే కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు 1 మంత్లోనే డిఎస్సి ఉంది కాబట్టి ప్రిపరేషన్కి ఇంటికి వెళ్తే ఇబ్బందులు ఉంటాయి, అనేక ఇబ్బందులు. సో ఇలా ఖాళీ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఓకే,
అసలు వాటర్ కరెంట్ సమస్య లేదని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి కదా.
లేకుండానే వాళ్ళు అంతమంది ధర్నా చేసిర్రా సార్ అక్కడ హాస్టల్ ముందు? ఉంటేనే కదా ధర్నా చేయడం.
ఇప్పుడు హాస్టల్ నుంచి వెళ్ళిపోవాలి, మేము తిండి పెట్టలేమని వార్డెన్ నిన్న క్లియర్గా చెప్పారు. వెళ్ళిపోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా మరి?
వెళ్ళిపోం సార్, ఎందుకంటే మేము చదువుకోవడానికి వచ్చినాం. మేము ఉన్నదాని అంటే ఒక 1 మంత్ వరకు హాలిడేస్ అంటున్నారు కదా, ఆ 1 month bill mess bill already వేస్తారు కాబట్టి మేము ఇక్కడే హాస్టల్లో ఉంటాం.
చిన్న చెప్పండి, ఎట్లా ఉన్నాయి ఇక్కడ పరిస్థితులు? నిన్న నోటీస్ పట్ల ఎట్లా స్పందిస్తారు? రెండు అంశాలు ఆ నోటీస్లో చెప్పారు, స్కేర్సిటీ ఆఫ్ వాటర్, కరెంట్. ఏమంటారు, నిజంగా ఉన్నాయా?
ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నామన్నా, ఇంత పెద్ద యూనివర్సిటీ, దాదాపుగా 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి యూనివర్సిటీ, ఈరోజు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి యూనివర్సిటీ. ఈరోజు ఈ యూనివర్సిటీ నుంచి ఎందరో వ్యాపారవేత్తలను, ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి నేతలను, అలాగే ఎకనామిస్టులను, ఇక్కడ నుంచి ఎందరో పెద్ద పెద్ద వ్యక్తులు తయారైనప్పటి నుంచి కూడా ఇక్కడికి కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేకపోవడం ఈ యొక్క అధికారులకు సిగ్గుచేటు. వాళ్ళు ఈరోజు తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం ఇక్కడ చూస్తున్నామన్నా, ఈరోజు ఈ యూనివర్సిటీలో సరే ఎండలు వచ్చినప్పటికీ కొద్దిగా ఉంటుంది స్కార్సిటీ, కానీ ఈరోజు వీళ్ళు చూస్తున్నాం మనం ఇక్కడ ఈ 100 పైలానే కావచ్చు, ఈరోజు మొన్నటికి మొన్న నిర్వహించినటువంటి ఆ 107వ ఫౌండేషన్ డే సెలబ్రేషన్సే కావచ్చు, ఈరోజు వీళ్ళు హంగులు ఆర్భాటాలు సృష్టించుకోవడానికి కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. కానీ విద్యార్థులకు కేవలం సదుపాయాలు కల్పించడం కోసం వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు. ఎందుకని అడుగుతున్నాం, ఎందుకంటే అధికారులు మా నుంచి ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇలాంటి ఫీజులు వసూలు చేసినప్పుడు మేము ప్రైవేటు కార్పొరేట్ కళాశాలలకు, యూనివర్సిటీలకు ధీటుగా ఇక్కడ ఫీజులు వసూలు చేస్తున్నారు. కానీ ఇక్కడ కేవలము సదుపాయాలు ఏంది, మౌలిక సదుపాయాలు కూడా ఇక్కడ విద్యార్థులకు అందడం లేదు. ఇక్కడ విద్యార్థులు ప్రతి ఒక్క విద్యార్థి టాప్ మెరిట్ స్టూడెంట్ విద్యార్థి అన్న, ఇక్కడ వచ్చిన విద్యార్థి టాప్ 100 ర్యాంక్స్లో ఉన్న విద్యార్థులు మాత్రమే ఇక్కడికి వస్తారు. సబ్జెక్ట్ పట్ల వాళ్ళకున్న నైపుణ్యత అలాంటిది కాబట్టి ఇక్కడికి వచ్చినాక మా బతుకులు బాగుపడతాయి అనే ఉద్దేశంతో ఇక్కడికి టాప్ ర్యాంకులు తెచ్చుకొని వచ్చినప్పటికి కూడా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించలేక, ఇక్కడ సరే సబ్జెక్ట్ పరంగా మౌలిక సదుపాయాలు కల్పిస్తలేరు, అయినప్పటికీ ఈ యూనివర్సిటీకి ఉన్న చరిత్రతోని మాకున్న తెలివితోని ఏదో కాంపిటేటివ్ ఫీల్డ్కే ప్రిపేర్ అయ్యి ఏదో జాబులు కొట్టుకొని మా జీవితాలు బాగుపడతాయి. మా పైన ఆశలు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులు, మా అక్క చెల్లెలు
మీరు హాస్టల్ ఉండాలని కోరుకుంటున్నారా? ఇప్పుడు ఆయన నోటీస్లో క్లియర్గా చెప్పాడు 15 days 20 days వెళ్ళిపోండి అని. మీరు దీని పట్ల ఎలా స్పందిస్తారు?
మేము హాస్టల్లో ఉంటామన్నా ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము, ఇప్పుడు May 20 నుంచి టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయన్న. ఇంకోటి జూన్లో 6, 7 ఆ రోజుల్లో మనకు ఈ ఏంటంటే మనకు 6, 7 తారీఖులో వేరే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకోటి 16 తారీఖు యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఉంది. ఇంకోటి 17, 18 తారీఖున యూజీసీ నెట్ ఎగ్జామ్ ఉంది. ఇవన్నీ కూడా ఇక్కడ చదివే విద్యార్థులకు వాళ్ళ భవిష్యత్తుకు కార్యాచరణ ఇవి. ఎందుకంటే ఇప్పుడు టెట్ అయి ఉండొచ్చు, ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలామంది విద్యార్థులు కూడా ఇలాంటి టెట్లకు ప్రిపేర్ అవుతుంటారు. ఇంకోటి యూపీఎస్సీ ప్రిలిమ్స్, ఇక్కడ ఉన్న ఎంతో విద్యార్థులు మేధావులు ఇక్కడ ఆ యూనివర్సిటీ ఆ యూపీఎస్సీ ప్రిలిమ్స్కి ప్రిపేర్ అయ్యి రేపొద్దున ఇదే యూనివర్సిటీలో అన్న మొన్నటికి మొన్న రిజల్ట్స్ వచ్చినప్పుడు అనన్య రెడ్డిని కావచ్చు, ఇక్కడ చదివినట్టు ఇద్దరు ముగ్గురు విద్యార్థులను వాళ్ళు పిలిచి ఒకసారి మేము సాధించినాక మమ్మల్ని ఇట్లా మీరు హైప్ చేస్తున్నారు కదా, ఒకసారి మేము సాధించడానికి మాకు కొద్దిగా సాయము తోడ్పాటు ఉండండి, ఇంకా ఎన్ని రిజల్ట్స్ వస్తాయో ఒక్కసారి చూడండి అని కూడా మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు టెట్ ఉన్నది, డిఎస్సి ఉన్నది, ఇలా యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఉన్నది, నెట్ ఉన్నది, ఇవన్నీ ఎగ్జామ్స్ ఉండగా కేవలం అంటే కేవలం ఇది ఒక కుట్రపూరితమైన ఒక చర్య మాత్రమే. ఎందుకంటే విద్యార్థులు ఇక్కడ ఉంటే ఈ రాజకీయంగా కావచ్చు, ఇంకేదో కావచ్చు, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకోటి ఈ లక్షల లక్షలు ఈ ప్రోగ్రాంలు చేయడానికి ఖర్చు పెడుతున్నారు కదా, వేల లక్షలు, వీటన్నిటిని కేవలం విద్యార్థులు అన్న, విద్యార్థులు ఒక హాస్టల్లో దాదాపుగా ఒక రోజుకు మా అంటే 10 ట్యాంకర్లు అన్న, అంతకు మించి పట్టవు. కానీ ఈరోజు ఆ 10 ట్యాంకర్లు తెప్పించే స్తోమత లేదా ఈరోజు ఈ ప్రభుత్వ ఈ యొక్క అధికారులకు అని మేము అడుగుతున్నాం అన్న ప్రశ్న. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు హాస్టల్ ఖాళీ చేసే పరిస్థితి లేదు. ఒకవేళ ఖాళీ చేయాలని మీరు మా మేడ మీద కూర్చున్నట్టయితే మీ మేడ మీద కాలు పెట్టి తొక్కి కూడా ఇక్కడ నిలబడతాం. ఎందుకంటే ఈ యూనివర్సిటీకి అలాంటి ఉద్యమ చరిత్ర ఉన్నది. కానీ కూడా మేము ఖబర్దార్ ఈరోజు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇది వీసీ అయి ఉండొచ్చు, హాస్టల్స్ చీఫ్ వార్డెన్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా అయ్యి ఉండొచ్చు. ఖచ్చితంగా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం ఏంటంటే ఈరోజు మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదు. ఒకవేళ మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే ఈరోజు మీరు పాత రోజులు ఈరోజు ఇక్కడ చూసే పరిస్థితి వస్తుంది. ఎలా అంటే ఉద్యమం సమయంలో నుంచి కూడా ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఈ భూమి పోరాటాల భూమి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గడ్డి పొరక కూడా గడ్డపరై పొట్లాడుతుంది. అదే వైఖరి ఈరోజు మళ్ళీ మీరు తిరిగి చూస్తారని హెచ్చరిస్తున్నాం.
చిన్న చెప్పండి, నిన్న ఇదే హాస్టల్ వార్డెన్ ఇచ్చిన నోటీస్ పట్ల ఎట్లా స్పందిస్తారు? నిజంగా ఆ రెండు సమస్యలు, ఇటు నీటి సమస్య, విద్యుత్ సమస్య ఉన్నాయా హాస్టల్స్లో? ఖాళీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ఏదైతే నిన్న చీఫ్ వార్డెన్ కానివ్వండి, వీసీ గారి ఆదేశాల ప్రకారం ఏదైతే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి మోకరిల్లి ఏదైతే వీసీ కానివ్వండి, ఉన్నత అధికారులు బీఆర్ఎస్ ప్రభుత్వానికి మోకరిల్లి ఏదైతే రాష్ట్ర ప్రజా ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము విద్యార్థుల విద్యార్థి సంఘాలుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా water shortage అక్కడక్కడ వేసవి కాలం కాబట్టి జరుగుతూనే ఉంటాయి. దాన్ని పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకొని సాల్వ్ చేస్తూ ఉంటారు. కాకపోతే కావాలనే ఏదైతే లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయో
ఇది పొలిటిసైజ్ కాకుండా మీ సమస్య ఏంటో చెప్పండి. జెన్యున్గా ఆయన పేర్కొన్న సమస్య ఇక్కడ హాస్టల్స్లో ఉందా లేదా అది మాత్రమే చెప్పండి.
ఏదైతే కావాలనే వాళ్ళు water shortage కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రిక్ షార్టేజ్ ఉందని వాళ్ళు పేర్కొనడం జరిగింది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే నిన్న జలమండలి శాఖ వచ్చి ఇక్కడ వాళ్ళు చూసిర్రు, వాటర్ సప్లై మంచిగానే ఉంది, కావాలంటే ఇంకా వాటర్ సప్లై చేస్తాం, విద్యార్థులకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఏదైతే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, ఇక్కడ ఎటువంటి ఎలక్ట్రిక్ ప్రాబ్లం లేదని పేర్కొనడం జరిగింది. కావాలనే ఏదైతే వీసీ కానివ్వండి, ఏదైతే ఉన్న అధికారులు ఈరోజు మోకరిల్లి బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ
అంటే ఆ నోటీసులో పేర్కొన్న సమస్యల గురించి అవాస్తవాలు అందులో ఉన్నాయని మీరు అంటారా?
అవాస్తవాలే, ముమ్మాటికి అవాస్తవాలు. ఎందుకంటే మేము హాస్టల్లోనే ఉంటున్నాం, మా హాస్టల్లో ఎక్కడ కరెంటు పోలేదు, మా హాస్టల్లో ఎక్కడా లేదు. ఏదో మొన్న కావాలనే ఏదైతే లేడీస్ కాంప్లెక్స్లో కావాలనే ఏదైతే 4 ట్యాంకర్లు వస్తాయో కావాలనే ఒక ట్యాంకర్ పంపించి అక్కడ కావాలనే క్రియేట్ చేశారు. అలా అంటే water shortage ఉంది, మీరందరూ ఇంటికి వెళ్ళిపోవాలని కావాలని క్రియేట్ చేయడం జరిగింది. మేము పేద మధ్యతరగతి విద్యార్థులం, ఒక పూట తిన్నా తినకపోయినా చదువుతూ ఉన్నాం. ఇక్కడ కావాలనే ఏదైతే ఉందో ఈ వీసీ కానీ మన చీఫ్ వార్డెన్ కానీ కావాలనే వాళ్ళు ఈరోజు విద్యార్థులు వ్యతిరేకంగా ఈరోజు వాళ్ళ నినాదాలు ఉన్నాయని మేము పేర్కొంటా ఉన్నాం.
Thank you చిన్న. అది పరిస్థితి. ఇక్కడ ఒక భిన్నమైన స్పందన వినిపిస్తోంది విద్యార్థుల నుంచి, హాస్టల్స్ నుంచి. కొంతమంది వాటర్ స్కేర్సిటీ ఉంది పార్షికంగా అని చెప్తున్నారు, కొంతమంది విద్యుత్ సమస్య అయితే ఉంది, కొంత మేరకు ఉంది, అవర్స్ టుగెదర్ అయితే పోవట్లేదు, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని చెప్పుకొస్తున్నారు. ఇక మౌలిక సదుపాయాల విషయంలో మాత్రం పూర్తిగా యూనివర్సిటీ వెనుకబడిందనే అంశాన్ని కొంతమంది చెప్పుకొస్తున్నారు. ఇక ప్రధానంగా నిన్న వార్డెన్ ఏదైతే నోటీసులో పొందుపరిచారో ఆ సమస్యలు మాత్రం అంత తీవ్రంగా లేవు. హాస్టల్ మూసివేసి విద్యార్థులను ఇంటికి పంపించేంత తీవ్ర స్థాయిలో ఆ సమస్యలు లేవు అనే అంశాన్ని కూడా చాలామంది విద్యార్థులు చెప్పుకొస్తున్నారు. ఇక ఇదే అంశం పట్ల ఈ విచారణకి ప్రభుత్వం ఆదేశించింది.
ఆ నోటీస్ ఇష్యూ చేసిన వార్డెన్కి కూడా షోకాజ్ నోటీస్ జారీ చేయడం జరిగింది. ఎంతవరకు వెళ్తుంది? విద్యార్థులు ఖాళీ చేయకుండా ప్రభుత్వం ఆపుతుందా? వాళ్ళకి మరింత నాణ్యమైన పవర్ ఇస్తుందా? త్రాగునీటి సౌకర్యం కల్పిస్తుందా అనేది చూడాలి. ఇక విద్యార్థులు మాత్రం మిశ్రమ స్పందని యూనివర్సిటీలో వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.